తులసి మొక్క దగ్గర దీపం పెడితే ఏమవుతుందో చూడండి. సనాతన హిందూ మతంలో తులసి మొక్కకు అత్యున్నత ప్రాముఖ్యత ఉంది. దీనిని మొదట విష్ణువు పూజించాడు. శ్రీహరి ఇలా అంటున్నాడు: వైకుంఠం లక్ష్మీదేవి వల్ల శ్రేయస్సు పొందినట్లే వైకుంఠం తులసి వల్ల పవిత్రతను పొందింది. భూమిపై ఎక్కడ తులసి మొక్క ఉంటే ఆ ప్రదేశంలో చెడు ఎప్పుడూ నివసించదు. అలాంటి ప్రదేశం అత్యంత పవిత్రంగా ఉంటుంది. ఈ కారణంగా మన ఇంట్లో తులసి మొక్కను నాటాలి. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఏమి జరుగుతుందో శ్రీకృష్ణుడు సత్యభామ దేవికి చెప్పిన ఈ పురాతన గొప్ప కథ ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు సత్యభామ శ్రీకృష్ణుడి వద్దకు వచ్చి, స్వామి, తులసి మొక్కకు నీరు పెట్టడం యొక్క ప్రాముఖ్యతను మీరు నాకు చెప్పారు. కాని తులసి దగ్గర దీపం వెలిగించడం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ప్రతి సాయంత్రం తులసి దగ్గర దీపం ఎందుకు వెలిగిస్తారు? దీనివల్ల మనిషికి ఎలాంటి ఫలితం లభిస్తుంది? తులసి దగ్గర దీపం వెలిగించే పద్ధతి ఏమిటి? మరియు దీపం వెలిగించేటప్పుడు ఏ మంత్రాన్ని జపించాలి? దయచేసి నాకు వివరంగా చెప్పండి. శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు: దేవి, ఈ రోజు నువ్వు ప్రపంచ శ్రేయస్సును కోరుతూ చాలా మంచి ప్రశ్న అడిగావు. నీ ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు నీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చే ఒక పురాతన చరిత్రను నేను నీకు చెబుతాను. ఈ కథలో సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల కలిగే ప్రయోజనాలను నేను వివరిస్తాను. అందుకే నువ్వు ఈ కథను జాగ్రత్తగా వినాలి. ఈ కథను జాగ్రత్తగా వినడం ద్వారా ఒక వ్యక్తి 100 సంవత్సరాలు తులసి దగ్గర దీపం వెలిగించిన పుణ్యాన్ని పొందుతాడు. సత్యభామ ఇలా అంటుంది: స్వామి, నేను ఈ కథ వినడానికి ఆసక్తిగా ఉన్నాను. దయచేసి ఈ కథ నాకు చెప్పు. నేను ఈ కథను జాగ్రత్తగా వింటాను. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామకి ఆ కథ చెప్పడం ప్రారంభించాడు. దేవి, ఇది పురాతన కాలం నాటి విషయం. దక్షిణ దిశలో తుంగభద్ర అనే చాలా పెద్ద నది ఉంది. ఆ నది ఒడ్డున హరిహర్పూర్ అనే చాలా అందమైన నగరం ఉంది. ఆ నగరంలో హరి దీక్షిత్ అనే బ్రాహ్మణుడు నివసించాడు. అతను చాలా ధర్మవంతుడు, మంచి స్వభావం గలవాడు, మతపరమైన పని చేసేవాడు మరియు వేదాల మార్గాన్ని అనుసరించాడు. ఆయన అన్ని శాస్త్రాలను అధ్యయనం చేశాడు. అదే బ్రాహ్మణుడికి ఒక భార్య ఉండేది. ఆమె పేరుకు తగ్గట్టుగానే ఆమె పనులు జరుగుతుండటం వల్ల ప్రజలు ఆమెను దుర్మార్గురాలుగా పిలిచేవారు. ఆమె ఎప్పుడూ తన భర్తను అవమానించేది. తన భర్త గురించి చెడుగా మాట్లాడేది. తన భర్తకు చాలా బాధ కలిగించేది. తన భర్తకు ఎప్పుడూ ఆహారం వండేది కాదు. ఆమె ఎప్పుడూ తన భర్తతో పడుకోలేదు. అతనితో ప్రేమగా ప్రవర్తించలేదు. తన భర్త స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు ఇంటికి వచ్చినప్పుడు ఆమె వారిని అవమానించి వారిని వెళ్లగొట్టేది. మరియు ఆమె స్వయంగా కామంతో పిచ్చిగా ఇతర వ్యభిచారి స్త్రీలతో తిరుగుతూ ఉండేది. ఎప్పుడూ కూడా ఆమె మనస్సు తన భర్తపై తప్ప ఇతర పురుషులపై నిమగ్నమై ఉండేది. ఆమె తన భర్తతో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడేది కాదు.
కాని ఇతర అందమైన పురుషులతో కూర్చుని మాట్లాడేది. ఆమె గ్రామంలో నడకకు వెళ్లి దుస్తులు ధరించి ఇతర పురుషులను ఆకర్షించేది. కొన్నిసార్లు ఆమె అడవిలో ఒక చెట్టు కింద నిలబడి అందమైన పురుషుల కోసం వేచి ఉండి కొంతమంది దుష్ట పురుషులను ఆకర్షించిన తర్వాత ఆమె అతనితో ఆనందంలో మునిగిపోయేది. ఒకరోజు హరి దీక్షిత్ తన భార్యతో ఇలా అన్నాడు. దేవి, నీ ఈ ప్రవర్తన సరైనది కాదు. నువ్వు ఇలాంటి పాపాలు చేస్తే నీకు హాని మాత్రమే జరుగుతుంది. అందుకే ఇప్పటి నుండి ఈ చెడు పనులన్నీ మానేయాలి. నీ ప్రవర్తన వల్ల నాకు చాలా బాధగా ఉంది. అప్పుడు ఆ దుష్టురాలు ఇలా అంది. నీలాంటి బిచ్చగాడిని నేను ఏ పాపం వల్ల వివాహం చేసుకున్నానో నాకు తెలియదు. నా గత జన్మలో నేను పాపాలు చేసి ఉండాలి అనిపిస్తుంది. అందుకే నాకు ఇంత పేద భర్త దొరికాడు. నా కోరికలు ఏవీ తీర్చుకోలేదు. బలవంతం వల్ల నేను నీ ఈ గుడిసెలో నివసించాల్సి వచ్చింది. భిక్ష తెచ్చిన ఆహారం తినాలి. నేను ఇక ఈ బాధను భరించను. ఒకరోజు నేను నిన్ను ఖచ్చితంగా వదిలివేస్తాను. నేను నీతో ఉంటే ఈ జన్మలో కూడా పాపాలు చేస్తాను. అందుకే ఇప్పుడు నేను వేరే ధనవంతుడిని వివాహం చేసుకుంటాను. హరి దీక్షిత్ తన భార్యతో ఇలా అన్నాడు. దేవి, ఇలాంటి దుర్భాషలాడకు. ఈ విధంగా నీ భర్తను విడిచిపెట్టాలనే ఆలోచనను వదులుకో. తన భర్తను వదిలి వేరే పురుషుడి దగ్గరకు వెళ్లే స్త్రీకి హాని జరుగుతుంది. అలాంటి స్త్రీ నరకానికి వెళుతుంది. ఆ దుష్ట భార్య ఇలా అంది. నువ్వు ఏ పని చేయకపోవడం వల్ల నువ్వు నరకానికి వెళ్లవలసి వస్తుంది. భిక్షాటన చేసి తింటావు. భార్యను అసంతృప్తిగా ఉంచే భర్త కూడా నరకానికి వెళ్తాడు. మరియు నీ ఇల్లు నరక శిక్ష కంటే తక్కువ కాదు. నీతో ఈ ఇంట్లో నివసించడం కంటే నేను వెళ్లి నరకంలో నివసించడం మంచిది. ఈ విధంగా హరి దీక్షిత్ భార్య తన భర్తను అనేక రకాల కఠినమైన మాటలతో అగౌరవపరిచింది మరియు అవమానించింది. శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు. దేవి, తన భర్తను అగౌరవపరిచే స్త్రీ, తన భర్తను అవమానించే స్త్రీ, ఆమె ఇంటికి దురదృష్టం మాత్రమే వస్తుంది. తన భర్తను వదిలి మరొక పురుషుడి వద్దకు వెళ్లే స్త్రీ నరకంలో శిక్ష అనుభవించాలి. ఇప్పుడు ఆ దుష్ట స్త్రీకి ఏమి జరుగుతుందో వినండి. ఒకరోజు ఆ దుష్ట స్త్రీ అడవికి వెళ్లి ఒక చెట్టు కింద నిలబడింది. ఆమె మనస్సు కామంతో నిండిపోయింది. ఆమె ఒక అందమైన కామ పురుషుడి కోసం ఎదురుచూస్తోంది. కాని చాలా కాలం తర్వాత కూడా ఆ ప్రదేశానికి ఎవరూ రాలేదు. అందుకే ఆమె చాలా విచారంగా మారింది మరియు తన ప్రియమైన వ్యక్తి కోసం ఇక్కడ అక్కడ వెతకడం ప్రారంభించింది. ఆ రోజు ఆమె ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఆమె అక్కడ నిలబడి చాలా విషయాలు చెబుతూ విలపించడం ప్రారంభించింది. అయ్యో, ఈ రోజు ఏ అందమైన పురుషుడు ఈ మార్గం నుండి రాలేదు. ఇప్పుడు నేను నా కామాన్ని ఎలా తీర్చుకోగలను? ఈ రాత్రి ఎలా గడిచిపోతుంది? నా ఈ అందమైన శరీరాన్ని ఎవరు ఆనందిస్తారు? నా యవ్వనం మరియు అందం ఎటువంటి కారణం లేకుండా నాశనం అవుతున్నాయి. ఈ అందమైన శరీరాన్ని ఎవరూ కోరుకోవడం లేదు. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
నన్ను ఎవరు అంగీకరిస్తారు? నా భర్త మూర్ఖుడు. కాని ఇప్పుడు ప్రపంచం మొత్తం మూర్ఖపు పురుషులతో నిండి ఉన్నట్లు అనిపిస్తుంది. ఇంత అందమైన స్త్రీని ఎవరూ సొంతం చేసుకోవాలని కోరుకోవడం లేదు. నేను చాలా అందంగా ఉన్నాను. దేవతలు కూడా నన్ను సొంతం చేసుకోవాలని కోరుకుంటారు. కాని ఈ ప్రపంచం నాలాంటి అందమైన స్త్రీని, అప్సరసను విస్మరిస్తున్న పాపాత్ములు మరియు అల్పులైన పురుషులతో నిండి ఉంది. ఓ ప్రభూ, అందమైన బలవంతుడు మరియు పరాక్రమవంతుడు ఉంటే అతన్ని నా దగ్గరకు పంపు. అతను నన్ను తిన్నా నేను అతన్ని సంతోషంగా కౌగిలించుకుంటాను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. దేవి, ఈ విధంగా ఆ స్త్రీ బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. అదే అడవిలో ఒక భయంకరమైన పులి నివసించేది. ఆ పాపాత్మురాలి స్వరం విని ఆ పులి మేల్కొని ఆమెను మింగివేయడానికి ఆమె వద్దకు వచ్చింది. ఆ పులి పేరు ధ్వాంసక్. ధ్వాంసక్ రూపం చాలా భయంకరంగా ఉంది. దాని శరీరం నలుపు మరియు నారింజ చారలతో కప్పబడి ఉంది. అవి అడవి నీడతో కలిసిపోయాయి. ఆ పులి కళ్ళు నిప్పుల వలె ఎర్రగా ఉన్నాయి. అవి చీకటిలో కూడా మెరుస్తున్నాయి. దాని దవడల నుండి పొడవైన పదునైన దంతాలు బయటకు వస్తున్నాయి. అవి ఏ జీవిని అయినా చీల్చి వేసేంతగా ఉన్నాయి. దాని లోతైన గర్జన అడవి అంతటా ప్రతిధ్వనించింది. చుట్టుపక్కల జీవులు వణుకుతున్నాయి. ధ్వంసక్ యొక్క పొడవైన బలమైన తోక దాని బలానికి చిహ్నం. అది తన కండరాల కాళ్లతో అడవిలో వేగంగా పరిగెత్తగలదు. ధ్వంసక్ శరీరం మొత్తం శక్తివంతమైన కండరాలతో నిండి ఉంది. ప్రతిక్షణం తన తదుపరి ఎర కోసం వెతుకుతున్నట్లుగా దాని ముక్కు నుండి వేడి శ్వాసలు పదే పదే వెలువడేవి. ఆ విధ్వంసకుడి ఏకైక లక్ష్యం తన విధి. తనకు అప్పగించిన ఆ పాపులను, దుష్టులను మింగివేయడమే. ఆ భయంకరమైన పులి. పులి తన ముందు నిలబడి ఉండటం చూసి ఆ స్త్రీకి చెమటలు పట్టడం ప్రారంభించింది. ఆమె భయంతో వణుకుతోంది. ఆ స్త్రీ ఏమీ చేయకముందే పులి తన గోళ్లతో ఆమెను గాయపరిచింది. ఆ స్త్రీ నేలపై పడిపోయింది. ఆమె నేలపై పడగానే ఆ స్త్రీ అరిచి ఇలా అంది. ఓ పులి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నన్ను ఎందుకు చంపుతున్నావు? నేను ఇక్కడ నా ప్రియురాలిని వెతుకుతున్నాను. నన్ను వదిలేయండి. నన్ను మింగివేయడం వల్ల నీకు ఏమీ లభిస్తుంది? ఆ స్త్రీ నుండి ఇది విని భయంకరమైన పులి ఒక్క క్షణం ఆగి నవ్వుతూ ఇలా అంది. దుష్టురాలా, ఈ రోజు సృష్టికర్త నిన్ను నా ఆహారంగా నియమించాడు. నీలాంటి పాపాత్ములైన స్త్రీలను మృంగివేయడం నా పని. అప్పుడే నాకు ఈ శరీరం నుండి స్వేచ్ఛ లభిస్తుంది. ఆ స్త్రీ ఇలా చెప్పడం ప్రారంభించింది. ఓ పులి, నువ్వు ఎవరు? నిజం చెప్పు, నువ్వు ఎందుకు పులిగా మారాల్సి వచ్చింది? మరియు నాలాంటి స్త్రీలను ఎందుకు మృంగివేస్తావు? మొదట నాకు అన్ని చెప్పి ఆపై నన్ను తిను. అప్పుడు ధ్వంసక్ అనే ఆ పులి ఇలా అన్నది. ఓ పాపి, నా పూర్వజన్మ కథను, నేను పులిగా ఎందుకు మారాల్సి వచ్చిందో మీకు చెప్తాను.
పురాతన కాలంలో దక్షిణ దేశంలో ఆమ్లపాహ అనే పవిత్ర నది ప్రవహించేది. అదే నది ఒడ్డున మునిపర్ణ అనే నగరం ఉండేది. ఈ నగరం అందమైన దేవాలయాలకు, ప్రశాంతమైన వాతావరణంకు మరియు మతపరమైన ఆచారాలకు ప్రసిద్ధి చెందింది. అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబం నివసించింది. నేను ఆ కుటుంబంలో జన్మించాను. నా పేరు వేదానంద. నా తండ్రి యాగాలు, మతపరమైన ఆచారాలు చేసే ఆదర్శ బ్రాహ్మణుడు. ఆ పులి ఇంకా ఇలా అన్నాడు. ఓ స్త్రీ, నేను నా కౌమారదశలో వేదాలను అధ్యయనం చేశాను మరియు యాగం వంటి మతపరమైన కార్యకలాపాలలో ప్రావీణ్యం సంపాదించాను. కాని నేను పెరిగే కొద్దీ నా మనసులో సంపదపై దురాశ పెరిగింది. నేను చాలా యాగాలు నిర్వహించాను. కాని ఆ యాగాలు మతపరమైన ప్రయోజనాల కోసం కాదు, సంపదను సేకరించడం కోసం. మతానికి దూరంగా ఉండి వారి ఇంట్లో ఆహారం తినే పాపుల కోసం కూడా నేను యాగాలు చేసేవాడిని. డబ్బు కోసం దురాశతో వారి అనైతిక కార్యకలాపాలకు కూడా నేను మద్దతు ఇచ్చాను. మతం నుండి తప్పుకున్న తర్వాత బ్రాహ్మణుడు తీసుకోకూడని వస్తువులను కూడా నేను స్వీకరించాను. నా మనసు చాలా దురాశగా మారింది. నేను అప్పు సాకుతో ఇతరుల నుండి డబ్బు తీసుకుని దానిని తిరిగి ఇవ్వను. నేను అనేక రకాల మోసాలు చేశాను మరియు ఈ విధంగా చాలా సంవత్సరాలు పాపాలు చేస్తూ గడిచాయి. కాలక్రమేణా నా శరీరం బలహీనపడింది. జుట్టు తెల్లగా మారింది. కళ్ళు మసకబారాయి. నా నోటి నుండి దంతాలు రాలిపోయాయి. కాని సంపదపై దురాశ నా మనస్సు నుండి ఇంకా తొలగిపోలేదు మరియు నేను పాపాలు చేస్తూనే ఉన్నాను. ఆ పులి తన విచారకరమైన స్వరంలో ఇంకా ఇలా అంది. ఒకరోజు సంపదపై దురాశతో నేను మళ్లీ నది ఒడ్డుకు వెళ్లాను. అక్కడ నేను ఇతర మోసగాళ్లతో కలిసి ప్రజలను మోసం చేశాను. మేమందరం తప్పుడు మంత్రాలు జపిస్తూ ఎటువంటి ఆచారాలు పాటించకుండా దేవుళ్లను, దేవతలను పూజించాము. వీలైనంత ఎక్కువ డబ్బు, విరాళాలు పొందడమే ఏకైక ఉద్దేశ్యం. మతం పేరుతో మేము ప్రజలను మోసం చేశాము. ఆ రోజు నేను చాలా డబ్బు వసూలు చేశాను. కాని అదే సమయంలో నాకు ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఆ రోజు నేను నది ఒడ్డున కూర్చుని ఉన్నప్పుడు ఒక అనారోగ్యంతో ఉన్న వీధి కుక్క నా దగ్గరకు వచ్చింది. నేను దానిని తరిమి కొట్టాను. కాని అది కోపంగా నా కాళ్లను కరిచింది. నేను అక్కడే స్పృహ కోల్పోయాను. ఆ క్షణంలోనే నేను చనిపోయాను. నా మరణం తర్వాత యమదూతలు ఇద్దరు కనిపించారు. వారు నల్లగా మరియు భయంకరంగా కనిపించారు మరియు వారి చేతుల్లో గొలుసులు ఉన్నాయి. వారు నన్ను పట్టుకుని యమపురికి తీసుకెళ్లారు. యమపురిలో నన్ను యమరాజు ముందు నిలబెట్టారు. యమరాజు తన దివ్య సింహాసనం నుండి నా కర్మల లెక్కను సమర్పించమని చిత్రగుప్తుడిని ఆదేశించాడు.
చిత్రగుప్తుడు చాలా తీవ్రమైన స్వరంతో ఇలా అన్నాడు. ఓ యమధర్మరాజా, వేదానంద అనే ఈ బ్రాహ్మణుడు తన జీవితంలో ఘోరమైన పాపాలు చేశాడు. అతను మతం పేరుతో ప్రజలను మోసం చేశాడు. తప్పుడు మంత్రాలు జపిస్తూ యజ్ఞాలు చేశాడు మరియు దేవుడిని అవమానించాడు. డబ్బు కోసం దురాశతో అతను మతం నుండి దూరమయ్యాడు. అతను ఎప్పుడూ మతాన్ని అనుసరించలేదు. అందుకే ఈ పాపి బ్రాహ్మణుడు నరకానికి వెళ్లడానికి అర్హుడు. అప్పుడు యమరాజు తన దూతలను ఆదేశించాడు. ఈ పాపిని నరకానికి విసిరేయండి. అతను అక్కడికి వెళ్లి తన కర్మల ఫలితాన్ని అనుభవిస్తాడు. దీని తర్వాత నేను భయంకరమైన నరకానికి విసిరి వేయబడ్డాను. అక్కడ చాలా సంవత్సరాలు నేను హింసలు భరించాను. నా ఆత్మ భయంకరమైన బాధను భరించాల్సి వచ్చింది. చాలా సంవత్సరాల శిక్ష తర్వాత నా పాపాల కారణంగా నేను పులి శరీరాన్ని పొంది ఈ దుర్గమమైన అడవిలో నివసించడం ప్రారంభించాను. తన కథను ముగించి ధ్వాంసక్ ఇలా అన్నాడు. నా గత జన్మలోని పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుంటూ నేను మహాత్ములను, సాధువులను, పురుషులను లేదా సతీ స్త్రీలను ఎప్పుడూ తిననని ప్రతిజ్ఞ చేశాను. పాప మార్గాన్ని అనుసరించి ఇతరులను బాధపెట్టిన పాపులను, దుష్టులను మరియు వ్యభిచార స్త్రీలను మాత్రమే నేను తింటాను. ఇలా చేయడం ద్వారా నేను నా పాపాల నుండి విముక్తి పొందుతానని, నేను త్వరలో ఈ శరీరం నుండి విముక్తి పొందుతానని నాకు ఖచ్చితంగా తెలుసు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. దేవి, ఈ విధంగా ఆ పులి తన పూర్వజన్మ కథను చెప్పి ఆ స్త్రీతో ఇలా చెప్పడం ప్రారంభించింది. ఓ పాపి, నీ ప్రవర్తనను గమనిస్తే నువ్వు వ్యభిచారిలా కనిపిస్తున్నావు. నీ భర్తను వదిలి ఇతర పురుషులతో ఆనందించడానికి నువ్వు ఈ అడవికి వచ్చావు. అందుకే ఈ రోజు నువ్వు ఖచ్చితంగా నా వేటగా మారతావు. ఇలా చెబుతూ పులి ఆ పాపాత్మురాలైన స్త్రీని తన పదునైన గోళ్లతో చంపి ఆమెను తినేసింది. మరియు ఆ పులి ఆ ప్రదేశం నుండి వెళ్లిపోయింది. ఆ స్త్రీ మరణం తర్వాత ఆ ప్రదేశంలో యమదూతలు ఇద్దరు కనిపించి ఆ పాపాత్మురాలైన స్త్రీని ఎత్తుకుని యమపురికి తీసుకువెళ్లారు. అక్కడ ఆమెను యమరాజు ముందు నిలబెట్టారు. ఆ స్త్రీ గురించి చిత్రగుప్తుడు వివరిస్తూ యమరాజుతో ఇలా అన్నాడు. ఓ ధర్మరాజా, ఈ స్త్రీ చాలా పాపాత్మురాలు. ఈమె ఘోరమైన పాపాలు చేసింది. ఈమె వ్యభిచారం చేసింది. ఈమె ఎప్పుడూ తన భర్తకు సేవ చేసేది కాదు. తన భర్తను మరచిపోయి ఈమె ఇతర పురుషులతో సుఖాల్లో మునిగిపోయేది. ఆమె పాపాలను విని యమరాజు చాలా కోపంగా ఉన్నాడు. మరియు ఆ స్త్రీని అగ్నిగుండంలో పడవేయమని ఆజ్ఞాపించాడు. యమరాజు ఆజ్ఞను విని ఆ స్త్రీ చాలా భయపడిపోయింది. మరియు ఆ దుష్ట స్త్రీ యమరాజుతో ఇలా చెప్పడం ప్రారంభించింది. ఓ ధర్మరాజా, దయచేసి నా పాపాలకు నన్ను క్షమించు. నేను తెలియకుండానే ఇదంతా చేశాను. దయచేసి నాకు పశ్చాత్తాపపడే అవకాశం ఇవ్వండి. యమరాజు ఇలా అంటాడు. ఓ స్త్రీ, నువ్వు చేసిన పాపాలు ఖండించదగినవి. నీ పాపాలకు ప్రాయశ్చిత్తం లేదు.
తన భర్తను విడిచిపెట్టి మరొక పురుషుడితో లైంగిక సంబంధం పెట్టుకునే స్త్రీ ఖచ్చితంగా నరకానికి వెళ్ళాలి. అందుకే ఇప్పుడు నీవు నరక హింసలను అనుభవించాల్సి ఉంటుంది. అప్పుడు యమరాజు తన దూతలతో ఇలా అన్నాడు. ఓ దూతలారా, ఈ పాపాత్మురాలైన స్త్రీని తీసుకుని భయంకరమైన నరకాలలో పడవేయండి. ఆమె దానికి అర్హురాలు. అప్పుడు యమదూతలు ఆ స్త్రీని నరకానికి తీసుకువెళ్తారు. తరువాత ఆమెను చాలా సంవత్సరాలు మండుతున్న నూనె కొలనులో వండుతారు. తరువాత ఆమెను బయటకు తీసి రౌరవ అనే నరకంలో పడవేస్తారు. ఈ విధంగా ఆమెను చాలా సంవత్సరాలు వేరు వేరు నరకాలలో పడవేస్తారు. నరకంలో బాధపడ్డ తర్వాత ఆ మహాపాపాత్మురాలైన స్త్రీ మళ్లీ భూమికి వచ్చి చండాలినిగా జన్మించింది. ఒక చండాలుడి ఇంట్లో జన్మనిచ్చి ఆమె మళ్లీ అనేక పాపాలు చేయడం ప్రారంభించింది. ఆమె ఆలోచించడం ప్రారంభించింది. అనేకమంది పాపాత్ములతో జీవించడం ప్రారంభించింది. కొంతకాలం తర్వాత ఆమె గత జన్మలో చేసిన పాపాల కారణంగా ఆమెకు కుష్టు వ్యాధి వచ్చి భయంకరమైన నొప్పిని అనుభవించడం ప్రారంభించింది. ఆమె ప్రతి భాగం మండడం ప్రారంభమైంది. ఆమె కళ్ళు బాధించడం ప్రారంభించాయి. ఆమె ఈ బాధను భరిస్తూ తన రోజులు గడపడం ప్రారంభించింది. తర్వాత ఒకరోజు ఆమె పవిత్ర స్థలంలో స్నానం చేయాలనే ఉద్దేశ్యంతో లోపలి రాజభవనానికి వెళ్ళింది. అక్కడ ఆమె ఒక ఆశ్రమం వెలుపల నివసించడం ప్రారంభించింది. ఆ ఆశ్రమంలో ఒక తులసి మొక్క ఉంది. ఆ పాపాత్మురాలు తులసి దగ్గర ఇతర స్త్రీలు దీపం వెలిగించడం చూసి చాలా ఆశ్చర్యపోయింది. అప్పుడు ఒకరోజు ఆ స్త్రీ అక్కడ నివసిస్తున్న ఒక సాధువును అడిగింది, ఓ గురుదేవా, అది ఏ మొక్క? మరియు ఈ స్త్రీలు దాని కింద దీపం ఎందుకు వెలిగిస్తున్నారు? అప్పుడు ఆ సాధువు ఇలా అన్నాడు, తల్లి, ఇది చాలా పవిత్రమైన తులసి మొక్క. దానిని చూడటం ద్వారా అన్ని కష్టాలు నశిస్తాయి. ఈ తులసికి నీళ్లు పోయడం ద్వారా దేవతల ఆశీస్సులు లభిస్తాయి. మరియు ఈ పవిత్ర మొక్క దగ్గర దీపం వెలిగించడం ద్వారా అన్ని పాపాలు నశిస్తాయి. ఆ సాధువు మాటలు విని ఆ స్త్రీ చాలా సంతోషించి అతనితో ఇలా అంది, ఓ గురుదేవా, చాలా పాపాత్మురాలైన స్త్రీ ఈ పవిత్రమైన మొక్క దగ్గర దీపం వెలిగిస్తే ఆమె పాపాలు నశిస్తాయా? తల్లి, ఇది నిజం. ఒక స్త్రీ ఘోరమైన పాపాలు చేసినా ఆమె పాపాలు నశిస్తాయి. తులసి దగ్గర దీపం వెలిగించడం ద్వారా ఆమె జన్మజన్మల పాపాలు కూడా నశిస్తాయి. కాని తల్లి, నువ్వు ఎవరు? మరియు ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నావు? ఆ స్త్రీ అంటుంది, నేను మహాపాపిని. నేను వ్యభిచారం మరియు అనేక రకాల పాపాలు చేశాను. నా పాపాల వల్లే నేను ఇంత దారుణమైన స్థితిలో పడిపోయాను. దయచేసి నా పాపాలను వదిలించుకునే మార్గాన్ని చెప్పు.
తల్లి, ఇప్పటి నుండి నువ్వు ప్రతిరోజూ తులసి దగ్గర దీపం వెలిగిస్తే నీ పాపాలు, దోషాలు అంతమవుతాయి. సాధువు మాట వింటూ ఆ పాపాత్మురాలు కూడా అలాగే చేసింది. ఆమె తులసి మొక్క దగ్గర దీపం వెలిగించింది. ఈ విధంగా ఆ స్త్రీ ప్రతిరోజూ అదే స్థలంలో తులసి దగ్గర దీపం వెలిగించడం ప్రారంభించింది. అప్పుడు ఒకరోజు ఆ స్త్రీ సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించడం ప్రారంభించింది. ఆ క్షణంలోనే ఆమె గుండెపోటు వచ్చి చనిపోయి నేలపై పడి ఉంది. ఆ స్త్రీని యమలోకానికి తీసుకెళ్లడానికి ఇద్దరు యమదూతలు ఆ ప్రదేశంలో కనిపించారు. యమదూతలు ఆ పాపాత్మురాలైన స్త్రీని ఒక పాసంలో బంధించి తీసుకెళ్లడం ప్రారంభించిన వెంటనే విష్ణువు యొక్క ఇద్దరు దూతలు ఆ ప్రదేశంలో కనిపించారు. ఆ దివ్య దూతలు అత్యంత ప్రకాశవంతంగా మరియు దివ్య ప్రకాశం కలిగి ఉన్నారు. వారి శరీరాల నుండి బంగారు కాంతి కిరణాలు వెలువడుతున్నాయి. అవి చుట్టూ ఉన్న చీకటిని పారద్రోలాయి. వారి స్వరూపం చాలా ఆకర్షణీయంగా మరియు దివ్యంగా ఉంది. వారిని చూసినప్పుడు ఎవరి హృదయమైనా భక్తితో నిండిపోతుంది. వారి ముఖాల్లో ప్రశాంతమైన చిరునవ్వు ఉంది. ఇది అపారమైన కరుణ మరియు దయకు చిహ్నం. వారి బట్టలు రత్నాలతో, పట్టుతో, నీలం మరియు బంగారు రంగులతో మెరుస్తున్నాయి. వారి వ్యక్తిత్వంలో వైకుంఠ సౌందర్యం ఉన్నట్లు వారి చెవుల్లో బంగారు చెవిపోగులు వేలాడుతున్నాయి. వాటి నుండి దైవిక సంగీత ధ్వని వినిపించినట్లు అనిపించింది. వారి నుదిటిపై తిలకం మరియు మెరిసే బిండి ఉన్నాయి. ఇది వారి దైవత్వానికి సూచన. వారిద్దరూ పెద్ద ఎత్తులో మరియు బలంగా ఉన్నారు. వారి చేతుల్లో న్యాయం మరియు మత శక్తికి చిహ్నంగా ఉన్న దైవిక గద ఉంది. వారి దైవిక స్పర్శ ద్వారా ఆ స్త్రీకి మోక్షం లభిస్తుందని హామీ ఇవ్వడానికి వారు వచ్చారు. తద్వారా ఆమె పాపాలన్నీ నాశనం చేయబడతాయి మరియు ఆమె స్వర్గానికి ప్రయాణించడానికి అర్హత పొందుతుంది. ఆ విష్ణుదూతలు యమదూతలను ఆపి ఇలా అన్నారు: ఓ యమదూతలారా, మీరు ఈ స్త్రీని వదిలేయండి. ఈ స్త్రీ నరకానికి వెళ్లే అర్హత లేదు. ఎవరి ఆదేశం మేరకు మీరు అలాంటి పాపం చేస్తున్నారు? అప్పుడు యమదూతలు, ఓ విష్ణుదూతలారా, యమరాజు ఆదేశం మేరకు మేము ఈ పాపాత్మురాలైన స్త్రీని తీసుకెళ్తున్నాము. కాని మీరు మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు? ఈ స్త్రీ చాలా పాపిష్టి. ఆమెను నరకానికి తీసుకెళ్లమని మాకు ఆదేశించబడింది. ఇది విన్న విష్ణుదూతలు నవ్వి ఇలా అన్నారు: ఓ యమదూతులారా, మీరు చెప్పేది నిజమే. కాని ఈ స్త్రీకి ఆమె పాపాలన్నింటినీ తుడిచిపెట్టే ఒక ధర్మం ఉంది. ఆమె తన జీవితంలో సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించిందని మీరు చూడలేదా? యమదూతలు ఆశ్చర్యపోయి అడిగారు, ఓ విష్ణుదూతలారా, ఏమిటి? తులసి దగ్గర దీపం వెలిగించడం ద్వారా ఆమె పాపాలన్నీ నశించవచ్చా? విష్ణుదూతలు యమదూతలను లోతైన దృష్టితో చూసి వివరించారు. మీకు ఇది అర్థం కాలేదు. యమదూతులారా, తులసి విష్ణువుకు అత్యంత ప్రియమైనది మరియు భక్తితో తులసి దగ్గర దీపం వెలిగించే భక్తుడు విష్ణువు అనుగ్రహాన్ని పొందుతాడు. సంధ్యా సమయంలో దీపం వెలిగించడం వల్ల కలిగే పుణ్యం అనంతంగా పెరుగుతుంది మరియు అది అతని పాపాలను నాశనం చేయడమే కాకుండా అతన్ని స్వర్గానికి అర్హులుగా చేస్తుంది.
ఈ స్త్రీ తులసిని నిజమైన హృదయంతో పూజించి దీపం వెలిగించింది. అందుకే ఆమె పాపాలన్నీ బూడిదయ్యాయి. ఇప్పుడు ఆమె నరకానికి వెళ్లడానికి అర్హత లేదు. యమదూతలు చేతులు ముడుచుకుని ఇలా అన్నారు. ఓ విష్ణుదూతలారా, మీరు నిజం చెబుతున్నారు. ఆమె భక్తి గురించి మాకు తెలియదు. ఆమె విష్ణువుకు ప్రియమైన భక్తురాలు అయితే మేము ఆమెను నరకానికి ఎలా తీసుకెళ్లగలం? విష్ణుదూతలు మధురమైన స్వరంతో అన్నారు. అందుకే ఓ యమదూతులారా, ఇప్పుడు మీరు తిరిగి వెళ్ళండి. ఈ స్త్రీ తులసిని సేవించింది. ఆమె తన పాపాలన్నింటినీ ఆ దీపం వెలుగులో దహనం చేసింది. ఇప్పుడు ఆమెను విష్ణులోకానికి తీసుకెళ్తారు. అక్కడ ఆమెను స్వాగతిస్తారు. ఆమె ఇప్పుడు స్వర్గానికి అర్హత పొందింది. విష్ణుదూతల మాటలు విన్న తర్వాత ఆ యమదూతలు ఆ స్త్రీని అదే స్థలంలో వదిలి యమలోకానికి తిరిగి వచ్చారు. అక్కడ వారు మొత్తం సంఘటనను యమరాజుకు వివరించారు. అప్పుడు విష్ణుదూతలు ఆ స్త్రీని దివ్య విమానంలో స్వర్గానికి తీసుకెళ్లారు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. ఓ దేవీ సత్యభామ, ఈ విధంగా తులసి దగ్గర దీపం వెలిగించడం ద్వారా స్త్రీ పాపాలన్నీ నశిస్తాయి. ప్రతి సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించే స్త్రీ అదృష్టవంతురాలు అవుతుంది. ఆమె గత జన్మలలోని అన్ని పాపాలు నశించి ఆమె ఆనందం మరియు సంపదను పొందుతుంది. ప్రతిరోజు తులసి దగ్గర దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం తులసిదేవ్యే విద్మహే విష్ణుప్రియే ధీమహి తన్నో వృందా ప్రచోదయాత్. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు. వేల కుండల అమృతాలతో స్నానం చేసిన తర్వాత కూడా శ్రీహరికి మానవులు ఒక్క తులసి ఆకును సమర్పించడం ద్వారా లభించేంత సంతృప్తి లభించదు. 10,000 గిడ్డంగుల నుండి లభించే ఫలం, తులసి ఆకులను దానం చేయడం ద్వారా లభించే ఫలం, మరణ సమయంలో తన నోటిలో తులసి ఆకు నీటిని పొందిన వ్యక్తి అన్ని పాపాల నుండి విముక్తి పొందిన తర్వాత శ్రీకృష్ణుడి నివాసానికి వెళ్తాడు. భక్తుడు తులసి దగ్గర దీపం వెలిగించినప్పుడు ఆ కాంతిలో ఉన్న శక్తి ప్రతికూల శక్తులను నాశనం చేస్తుంది మరియు సానుకూలతను వ్యాపింపజేస్తుంది. ఇది ఆధ్యాత్మిక వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది మరియు ఇంట్లోని దేవతల కృపను ఆకర్షిస్తుంది. దీపం యొక్క కాంతి అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞాన జ్వాలను వెలిగిస్తుంది. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల వ్యక్తిలో స్వచ్ఛత మరియు పవిత్రత ఏర్పడుతుంది. ఇది అతని భక్తిని మరియు ధ్యాన శక్తిని పెంచుతుంది. ఒక వ్యక్తి తులసి దగ్గర దీపం వెలిగించి హారతి ఇచ్చినప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మరింత సులభంగా సాధించబడుతుందని నమ్ముతారు. ఇది సాధకుడి మనసును స్థిరత్వం మరియు శాంతి వైపు నడిపిస్తుంది. ఇది ధ్యానంలో ఏకాగ్రతను పెంచుతుంది. సూర్యాస్తమయ సమయంలో తులసి దగ్గర దీపం వెలిగించే ఆచారాన్ని నిర్వహించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది.
ఈ సమయంలో తులసీమాత హారతి దీపం వెలిగించడం ద్వారా నిర్వహిస్తారు మరియు శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటారు. ఇలా చేయడం ద్వారా ప్రత్యేక పుణ్యం లభిస్తుంది. ప్రతిరోజు సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం ఇంటి ప్రతికూలతను తొలగిస్తుంది మరియు శ్రీ మహావిష్ణువు ఆశీస్సులను పొందుతారు. తులసి దగ్గర నెయ్యి లేదా నువ్వుల నూనె దీపం వెలిగించడం శుభప్రదం. నెయ్యి దీపం మరింత పవిత్రంగా పరిగణించబడుతుంది. కాని అది సాధ్యం కాకపోతే నువ్వుల నూనె దీపాన్ని కూడా వెలిగించవచ్చు. నువ్వుల నూనె దీపం ప్రతికూల శక్తులను తొలగించడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు తులసి దగ్గర దీపం వెలిగించే భక్తుడికి 7 జన్మల పుణ్యం లభిస్తుందని, పేదరికం ఎప్పుడూ ఉండదని చెబుతారు. అతని కుటుంబంలో ఎల్లప్పుడూ ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు ఉంటుంది. తులసి దగ్గర దీపం వెలిగించడం ద్వారా పితృదోషం, గ్రహదోషం మరియు కాల సర్పదోషం వంటి అడ్డంకులు కూడా తొలగిపోతాయని మత గ్రంథాలలో వివరించబడింది. ఈ పరిహారం ఇంట్లో ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది మరియు సానుకూల శక్తిని ప్రసారం చేస్తుంది. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఆత్మ శుద్ధి అవుతుంది మరియు అది జన్మజన్మల పాపాలను నాశనం చేస్తుంది. ఇది ఆత్మకు శాంతిని ఇస్తుంది మరియు వ్యక్తి మోక్షాన్ని పొందుతాడు. ఒక వ్యక్తి తన జీవితపు చివరి రోజుల్లో తులసి దగ్గర దీపం వెలిగించడం ద్వారా దేవుడిని స్మరిస్తే అతను మరణానంతరం మరణదూతలకు భయపడాల్సిన అవసరం లేదని మరియు అతను దేవుని నివాసంలో నేరుగా స్థానం పొందుతాడని కూడా చెబుతారు. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. దీనివల్ల ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సంక్షోభం ఉండదు మరియు శ్రేయస్సు ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా శ్రీకృష్ణుడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం యొక్క ప్రాముఖ్యతను స్పష్టంగా వివరించాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.